రాష్ట్రంలో విద్యార్థుల తల్లులకు శుభవార్త. jagananna vasathi deevenaకు సంబంధించి రంగం సిద్ధం చేస్తున్న ప్రభుత్వం. అవును, jagananna vasathi deevenaకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిధులైతే విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు కూడా మొదలుపెట్టింది. సో అంటే మనకు చూసుకున్నట్లయితే jagananna vidya deevena, jagananna vasathi deevenaకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా వసతి దీవెనకు సంబంధించిన నిధులైతే విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా అయితే ఉంది మొత్తం మీద. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే విద్యార్థుల తల్లుల ఖాతాలకు ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్ ఆ పైన చదువుతున్న వారందరికీ కూడా వసతి దీవెనకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ఫిబ్రవరి చివరి లోపు ఈ నిధులైతే విడుదల చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఇప్పటివరకు ఉన్న సమాచారం చూసుకుంటే ఫిబ్రవరి ఎండింగ్ కల్లా jagananna vasathi deevena డబ్బులు సంబంధించి విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. చూడాలి మరి సీఎం జగన్ గారు ఎటువంటి నిర్ణయం చేస్తారు ఏంటనేది. లేటెస్ట్ అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.